కృష్ణ ఐదో కథ ఇప్పుడు విందాం. తాతాచార్యులకి ఇష్టం లేదు. కారణం, ఆయన వైష్ణవుడు, ఆ తత్వం బాగా జీర్ణించుకున్న మేధావి అని చెప్పగలడా? చేతలతో చూపించగలడు. రామకృష్ణుడు ఆయనంటే వినయ విధేయతలు చూపించాడు. తను సాయపడతాడని నాలుక చివరి నుండి చెప్పగలేవాడు. ఆయన వచ్చిన పని అయింది. తిరిగి విజయనగరం ప్రయాణం అయినాడు. ఆ సమయంలోనే మరొకసారి తన గురించి రామకృష్ణుడు గుర్తు చేసుకున్నాడు. నాకు నువ్వు గుర్తుంటావు, నీవు నా ప్రియ శిష్యులతో ప్రథముడివి. నేను వెళ్ళాక సమయం చూసి రాయలవారిని గురించి చెప్పేస్తాను. విజయనగరం రప్పించి అవకాశం త్వరలోనే కలిగించుతాను అని రామకృష్ణుడికి మాటిచ్చి నమ్మించేస్తాడు తాతాచార్యులు. రోజులు వారాలుగా, వారాలుగా నెలలుగా గడిచిపోతున్నాయి. తాతాచారి తాతాచారి పిలుపు కోసం వే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న రామకృష్ణుడికి క్రమేపీ నిరుత్సాహం కలిగింది. ఆయన తన గురించి మర్చిపోయి ఆయన ఉండాలి, లేక రాయులు రాయల వారి అనుమతి అయినా లభించకపోయి ఉండాలి అనుకున్నాడు. ఆయన అవకాశం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు రామకృష్ణుడు. తాను విజయనగరం వెళ్ళాలంటే డబ్బు కావాలి. తల్లిని తీసుకొని వెళ్ళి అంతా అదంతా సులభం కాదు. ఇలా ఉండగా ఇలా ఉండగా రామకృష్ణుడు నా నాకు వారి రామకృష్ణ వారి బంధువులు బంధువుల తాలూకు మంగమ్మతో వివాహమైంది. మంగమ్మ కూడా భర్తకు తగిన భార్యగా ఉంటుంది.
తదుపరి రాయలు వారు స్థానంలో ఆ స్థానంలో అవకాశం చిక్కుకు చిక్కుకోవాలన్న చిక్కించుకోవాలన్న తలంపుతో తల్లి ప్రోత్సాహంతో వారి స్వగ్రామమైన గార్లపాడులో ఉన్న కొద్ది ఆస్తిని అమ్మేశాడు. ఆ డబ్బుతో భార్యను, తల్లిని తీసుకొని విజయనగరం చేరాడు.